Money Mantra Telugu ఛానల్కి స్వాగతం. మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. Money Mantra Telugu ఛానల్ చూసే అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అందరికీ thanks. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు న్యూ ఇయర్ రాబోతుంది. ఆల్రెడీ డిసెంబర్లో వచ్చేసాం మనం. నెక్స్ట్ జనవరి రాబోతుంది. మీరంతా ఏం చేస్తారంటే ఒక కొత్త Money Pursu కొనండి. బాగా ఉండే Money Pursu, ఎంత కాస్ట్లీ అయినా పర్వాలేదు, కొంచెం రెడ్ రంగు కలిసే విధంగా ఉంటే మంచిది. ఆ పర్సు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకొని థర్స్డే రోజు కొనాలి ఆ పర్సుని. ఇంట్లో మనం బీరువాలో ఎక్కడైనా డబ్బులు పెట్టే చోట పెట్టుకొని ఒకరోజు ఖాళీగా ఉంచుకోవాలి ఆ పర్సుని. నెక్స్ట్ డే అంటే ఏ శుక్రవారం అయినా సరే, శుక్రవారం ఉదయాన్నే లేచి ఆ పర్సుకి కొంచెం పసుపు రాసి కొంచెం బొట్టు పెట్టి లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేసి ఆ పర్సులో మీరేం చేస్తారంటే ఒక చిన్న swastik గుర్తు వేసినటువంటి ఒక చిన్న పేపర్లో అయినా మీరు swastik గుర్తు వేయండి, లేదా సింబల్ మీకు దొరికితే swastik గుర్తు, ఆ గుర్తుని పర్సులో పెట్టండి. పర్సులో పెట్టడం వలన ఏమవుతుందంటే మీరు ఇక మీదట ఈ కొత్త పర్సును ఉపయోగించండి. ఎప్పుడైనా సరే మనం బయట వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు తీసుకునేటప్పుడు మంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం మనము. కొంతమంది చెడు ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం మనం. నెగిటివ్ పర్సన్స్ దగ్గర నుంచి వచ్చే Money వాళ్ళ చేతుల ద్వారా ఆ మనీకి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీతో పాటు మన పర్సులో చేరి మనకి నెగిటివ్ చెడు కలిగించడానికి ఆస్కారం ఉన్నది. ఈ swastik గుర్తు ఏం చేస్తుందంటే అలా వచ్చిన నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చేస్తుంది. అలాగే ధన సంపదల్ని విరివిగా ఆకర్షిస్తుంది ఈ swastik గుర్తు. అందువలన మనకు ధనము ఎప్పుడు మన పర్సులో నిలువ ఉంటూనే ఉంటుంది. వచ్చిన ధనము ఎప్పుడు మన దగ్గర ఉంటూనే ఉంటుంది. మనం ఎంత ఖర్చు చేసినా ఇంకా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ swastik గుర్తుని కొత్త పర్సులో పెట్టుకొని మీరు చక్కగా ధనాన్ని సంపాదించి కోటీశ్వరులు కావాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video. Have a nice day. Thank you, thank you, thank you.